నమస్తే, విలేజ్ వ్యాన్ ప్రపంచానికి స్వాగతం. మనం ఈరోజు పలాస కాశీబుగ్గ సంతకు వచ్చాం. ఇది శ్రీకాకుళం జిల్లాలో ఉంది. మనం ఒక సంతకి వస్తున్నామంటే దాని అర్థం ఏంటంటే ఆ ప్రాంత ప్రజలు, అంటే దాదాపుగా ఒక వంద గ్రామాలు, కొన్ని మండలాల ప్రజల స్థితిగతులు, వాళ్ళ ఆచార వ్యవహారాలు ఇవన్నీ తెలుస్తాయి. కామన్గా గిరిజన సంతల్లో చాలా విశేషాలు కనిపిస్తాయి. మన సాధారణ సంతల్లో ఏం కనిపిస్తాయి అనుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతంలో పలాస కాశీబుగ్గ ప్రాంతంలో, ఇది శ్రీకాకుళం జిల్లా, ఈ ఉద్దాన ప్రాంతం కావచ్చు, ఈ పలాస కాశీబుగ్గ ప్రాంతం కావచ్చు, ఈ ప్రాంతాల్లో ఇక్కడ ప్రజలు ఎలా ఉన్నారు, ఏమేమి తింటున్నారు, ఎలాంటి వస్తువులు కొంటున్నారు, ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, ఇవన్నీ ఈ సంతలో తెలుస్తాయి. అలాగే ఈ చుట్టుపక్కల చాలా గ్రామాలు ఉన్నాయి, చాలా మండలాలు ఉన్నాయి. పలాస కాశీబుగ్గ జంట పట్టణాలు కాశీబుగ్గలో ఇది జరుగుతుంది.
జీడిపప్పు వర్తకంలో దేశంలోనే ఖ్యాతి గడించిన శ్రీకాకుళం జిల్లాకి అతిపెద్ద రైల్వే స్టేషన్ కలిగిన జంట పట్టణాలు పలాస కాశీబుగ్గలో ప్రతి శుక్రవారం జరిగే సంతలో ఈరోజు మనమున్నాం.
అమ్మ ఇటు చూడు. గుడ్. ఏ ఊరమ్మ ఇది?
నువ్వలరు సంతకి వచ్చాము.
దేనికి వచ్చారు ఇక్కడికి? సంతకి అమ్మడానికే కొనడానికే?
కొన్నానికి.
ఏం కొంటారు?
పెళ్ళికి, పెళ్ళి గురించి.
పెళ్లి గురించి. ఇప్పుడు పెళ్ళిళ్ళు అవుతున్నాయా నువ్వుల రేవులో?
ఊర్లే
ఎప్పటి నుంచి?
ఈ రోజు నుంచి.
నువ్వలరేవు పెళ్ళిళ్ళ గురించి మీకు తెలుసు కదా. ఒడిషా నుంచి వలస వచ్చి సముద్ర తీరాన ఉంటున్న ఈ గ్రామస్తులు మూడేళ్లకు ఒకసారి సామూహిక వివాహాలు విచిత్ర ఆచారాల్లో జరిపిస్తారు. ఈ మధ్య దానిపై కూడా ఒక కథనం వేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చూడండి.
ఈ రోజు నుంచి ఎన్ని రోజులు అవుతాయి?
మూడు రోజులు.
ఎన్ని పెళ్ళిళ్ళు ఉన్నాయి ఈ సంవత్సరం?
చెప్తున్నా ఒకటి
అరవై రెండు ఉన్నాయి. పెళ్ళికి మీరు ఏమేమి కొంటారు సంతలోన?
కాయ కూరలు, కాయ కూరలు కొద్దిగా.
ఇంకేం కొంటారు పెళ్లి కోసం?
పెళ్లి కోసం అని అంకు కాయ కూరలు.
మీ ఇంట్లో ఎవరైనా పెళ్లి చేసుకుంటున్నారా ఈ సంవత్సరం?
లేదు.
మీ చుట్టాల్లోనా?
చుట్టాలు.
ఒక పెళ్ళికి మీకు ఎంత ఖర్చు అవుద్దమ్మా?
ఒక పెళ్ళికి ఎంత అవుతుంది? పది.
ఒక కుటుంబంకి
కుటుంబాలకి పది లక్షలు అవుతుంది.
మీరేం పని చేస్తారు మీ ఇంట్లో?
ఏ పని, పిక్కల పనికి వెళ్తున్నారు, వాళ్ళ పనికి వెళ్తారు, చేపలు కొద్దిగా అమ్మడానికి వెళ్తారు.
ఎక్కువ మీరు చేపలే కదా మీరు వెళ్తారా అమ్మడానికి?
లేదు, మా పిక్కలకి వెళ్తాం.
అమ్మ ఇటు తిరుగు, నీ పేరు చెప్పమ్మా. మీది నువ్వుల రేవేనా? ఇక్కడ ప్రతి శుక్రవారం మీరు వస్తారా? శుక్రవారం ఏమేమి కొంటారు మీరు?
ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న జంట పట్టణాల్లో పలాస ఒకటి. ఈ పట్టణం శ్రీకాకుళం మరియు బెరహంపూర్ మధ్య ఉంది. ఇది రెండవ గ్రేడ్ మున్సిపాలిటీగా వర్గీకరించబడింది. అలాగే ఈ పట్టణం పలాస మండలానికి ప్రధాన కేంద్రంగా పనిచేస్తుంది. ముగ్గురు అమ్మలైన పార్వతీ, లక్ష్మీ, సరస్వతి దేవతల పేర్ల ప్రారంభాక్షరాలతో ఈ పట్టణానికి ఆ పేరు వచ్చిందని చెబుతారు. చి దీనా అమ్మ జీవితం అని ప్రతిదానికి నిరాశపడిపోయే నేటితరం యువతకు ఈ వృద్ధురాలి మాటలే బుద్ధి చెప్పాలి.
పింఛను మళ్ళీ వస్తుంది పంతొమ్మిది వేలు.
ఏం చేస్తాను మరి?
మొగుడు కాలేదు, చదువులు లేనివాడు వెళ్ళాడు ఉద్యోగం మిలిటరీ ఆర్మీ.
ఆ, ఆ.
నాలుగు నెలలు ఐదు నెలలు అయింది, యాభై వేలు పంపించారు.
ఈ మానే నేను పెంచుకుంటాను వచ్చి.
మరి ఇలా
ఇగో ఈ బాధలు పడకు, నేను పెంచుకుంటాను వచ్చి.
కుటుంబాల్లో నేను కష్టపడతాను,
రా నేను పెంచుకుంటాను, నా దగ్గరకు వచ్చేయి అంటే నేనెందుకు వస్తాను, ఇలాగే కష్టపడతాను, ఇదే నాకు ఇష్టం అంటుంది. బాబు బాధకిష్టులు కాస్త వినండి.
నీకు మందు మాకు ఏది కావాలో ఇస్తానబ్బా.
నేను కష్టపడతాను,
ఎందుకు ఈ ఎండలో నువ్వు?
ఉంటాను ఉంటాను అమ్ముతాను.
కొత్త తాళం కప్పు కొనాలంటే వంద రూపాయలు, అదే సంతలో పాత తాళం బాగు చేయిస్తే ఇరవై ముప్పై రూపాయలతో తేలిపోతుంది. అందుకే ఆ తరం వాళ్ళు సంతకు తాళాల కప్పలు పట్టుకుని దర్శనమిస్తారు.
ఏం పేరమ్మా నీ పేరు?
తులసమ్మ.
ఏ ఊరు నుంచి వచ్చావు?
దేవపురం కొల్లి తులసమ్మ.
దేవపురం కొల్లి తులసమ్మ, కొండతెంబూరు పక్కన దేవపురం, కొండతెంబూరు పక్కన దేవపురం. ఇక్కడికి వచ్చి ఏం కొంటున్నావు?
సంతకొచ్చిన నేను తాళం బాగు చేసి.
తాళం బాగు చేయడానికి వచ్చావా?
పచ్చిమిర్చి పావు ఇరవై, పచ్చిమిర్చి పావు ఇరవై, పచ్చిమిర్చి పావు ఇరవై.
ఏం కోడి కావాలి?
పుంజులో పెట్ట
పదిహేను వందలు, ఏడు యాభై లేక ఎంత ఉన్నాయి అనుకున్నా, మూడు కేజీలు పైన ఉన్నాయి.
ఎంత ఎంత పదిహేను వందలా? ఇవా పెట్టలు?
అటు వెళ్తే ఎనిమిది వరకు
పెట్టలు ఎలాగ ఉన్నాయి? పెట్టలు పెట్టలు
పెట్ట తొమ్మిది వందలు జోడ, ఇవి రెండు కేజీలు సిల్లర్ వస్తాయి. తిండి భగవాన్కి అయితే పుంజులు పట్టుకెళ్ళి, తిండికి అయితే పెట్ట పట్టుకెళ్ళి తొమ్మిది వందలు, తొమ్మిది వందలు నాలుగు యాభై రెండు
పెట్టలు ఎంత ఉన్నాయి రేటు? తొమ్మిది వందలు. ఒకటా రెండా? రెండు తొమ్మిది వందలు. దీనికి దానికి ఎంత రేట్ ఏంటి?
పుంజులు భగవాన్కి అవి, ఈ తిండికి ఇవి.
ఈ తిండికి అవి
ఇవి కూడా ఒకనకప్పుడు దేవుడు బట్టి పెట్టాలంటే ఆరు వందలే ఒకటి, అది రెండు వందలే.
పదిహేను వందలు.
కానీ నేను తిండి కొరకల పాటు.
మీ మీదే ఊరు? తురకలకోట. పెంచిన వాళ్ళు లేకపోతే మీరు ఎక్కడ కొన్నారా?
తురకలకోట కాదు, ఇంకో ఊరు చెప్పు, ఇంకో ఊరు పేరు చెప్పు.
ఓ
చెప్పు, తురకలకోట కాదు మీది,
నీకు దాండం రా నాయన.
చెప్పు. ఏ ఊరు నాన్న మీది?
ఎంగనపేట.
పౌల్ట్రీలు, నాటుకోళ్ల ఫారాలు ఎన్ని ఉన్నా నాటుకోళ్ల అమ్మకాలు, కొనుగోళ్లకు సంతలే ఆవాసమవుతున్నాయి. గ్రామస్తుల దగ్గర కోళ్లు కొని ఇలాంటి సంతల్లో అమ్ముతుంటారు.
అమ్మ బాగున్నావా? ఏం పేరు నీ పేరు?
పేరు శేషమ్మ.
గట్టి చెప్పు.
శేషమ్మ.
ఏ ఊరమ్మా?
బెండి.
ఏమేమి తెస్తావు ఇక్కడికి?
కొబ్బరికాయలు తెస్తాము, చింతపండు తెస్తాము, పూలు అమ్ముతాము.
ప్రతి శుక్రవారము ఎంత సంపాదిస్తావు?
దొరికితే రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు దాకా వస్తుంది. దొరకకపోతే ఐదు వందలు తగులుతుంది.
ఐదు వందలు ఎందుకు తగులుతుంది నీకు?
మరి చల్లపోతే మరి అవి లాస్ కదా.
లాసా? పోవు కదా అవి.
పోవేనికి ఎండకు చచ్చిపోతాను.
ఏ ఏ సంతలో అమ్ముతావు నువ్వు కోళ్ళు?
ఈ సంతలు.
ఏం పేరు నీది?
ప్రకాష్ అండి, ఇచ్చాపురం అండి.
ఏ ఊరు నుంచి వచ్చావు? ప్రతి వారం వస్తావు ఇక్కడికి?
సార్ ఉదయం పలాస వస్తాం.
ఇంక ఏ ఏ సంతలకు వెళ్తావు?
ఏ సంతకి పర్లేకుండా వెళ్తామండి. కంచి శనివారం అండి, ఆదివారం కంచిలి, సోమవారం మనస, మంగళవారం జాడిపూడి, అన్నిటికి వెళ్తాం.
పర్లాకిమిడి ఏ రోజు సంత? అన్నిటికీ వెళ్తావు. రైట్. ఏం చదువుతున్నావా?
టెన్త్ చదివి మానేసానండి.
ఏం మానేసావు?
మానేసానంటే మానేసి చదువు కోల్డ్ బేరమే.
అది ఇది కాకుండా ఇంకేం చేస్తున్నావు?
కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో చదువులేని తల్లిదండ్రులు కూడా పిల్లలను చదివించడంలో అస్సలు రాజీ పడటం లేదు. కానీ ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ అది పూర్తి భిన్నంగా ఉంది. చిన్నప్పుడే చదువు మానేయడం, పదో తరగతితోనే చదువు ఆపేస్తే తల్లిదండ్రులు పెద్దగా పట్టించుకోకపోవడం వంటి ఘటనలు సాధారణం అయిపోయాయి.
ఏ ఊరు తమ్ముడు మీది?
వాడమమ్మ రాజేష్.
నీ పేరు? ఎప్పటి నుంచి వస్తున్నావు ఇక్కడికి?
సంవత్సరం నుండి
శుక్రవారం ఎంత సంపాదిస్తావు నువ్వు?
ఒక వెయ్యి రూపాయలు వస్తుంది.
నువ్వేం చదువుతున్నావా?
నేను డిగ్రీ చేస్తాను.
చదువుకుంటూ పని చేసుకోవడం, పని చేసుకుంటూ చదువుకోవడం తప్పేమీ కాదు. కానీ చదువుకు తగ్గ ఉపాధిని ప్రభుత్వాలు, సమాజం కల్పించలేకపోవడం మాత్రం ముమ్మాటికి పాలకుల వైఫల్యమే.
బాబాయ్ నీ పేరు?
నా పేరు రమణ.
ఈ సంతలో ఏమేమి అమ్ముతావు నువ్వు?
అల్లము, తెల్లుల్లి, టమాటా పళ్ళు.
ఈ ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతున్నావు?
ఈ రేటుకి ఇరవై సంవత్సరాలు అమ్ముతుంది బాబు.
అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి సంతలో?
అప్పటికి ఇప్పటికంటే ఇప్పుడు సంత టైట్ అయిపోయింది, జాగాలు విరికైపోయి మనకి పొది సంత కూడా పొజిషన్ చాలడం లేదు. వ్యాపారం తెల్లారి ఇప్పుడు ఎంత ఉందంటే ఇంకా కడిగిపోయాక ఇంకెంత సంత అవుద్దో తెలియదు.
బిజినెస్ బాగవుతుందా మీకు?
బిజినెస్ అంటే మామూలు అందరూ ఇక్కడే బతకాలి కదా అనుకూలంగా ఐదు వందలు నాలుగు వందలు సంప
ఒక ఒక వారంకి ఎంత సంపాదిస్తారు ఈ సంతలో?
వారానికి ఆరు వందలు ఏడు వందలు.
ఈ సంతలో కాకుండా ఇంకా మీరేం పనులు చేస్తారు మిగతా రోజుల్లో?
మిగతా రోజు అల్లము, తెల్లుల్లి, ఉల్లిపాయలు, దుంపలు ఇవన్నీ అమ్ముతాం. తోపులు రోడ్డు మీద తోపులు బండి వేస్తాం కోసం.
ఎక్కడ అమ్ముతారు మీరు?
ఇంత చేసాం కానీ మాకు ఏ ఇల్లు రాలేదు, ఏటి రాలేదు. యాభై వేలు కట్టిందే మాకు తెప్పించి ఉంచుతున్నాడు.
అభివృద్ధి ఫలాలు చిట్ట చివరి ప్రజలకు చేరినప్పుడే అది నిజమైన అభివృద్ధి అని ఆర్థిక శాస్త్రంలో ఒక పెద్ద ఆయన చెప్పారు. ప్రభుత్వ పథకాలు ఇప్పటికీ దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ప్రజలకు సరిగా చేరకపోవడం అభివృద్ధి చెందుతున్న చెందిన దేశాల్లో విషాదం.
అప్పు చేసి ఆయనకి వడ్డీ కూడా లేదు. ఇంకా ఆయనకి వడ్డీ కట్టి సగం మూలిపోయాను.
మరి కొత్త ప్రభుత్వంలో రాలేదా?
అందరూ ఇచ్చారండి ఆ కొండలో. మనం ముందు పునాది అయినా ఇప్పటికే అప్పు అయిపోయాం. ఇంకో యాభై వేలు అప్పు చేసి ఎక్కడ కట్టేస్తాం బాబు? వడ్డీ కడతాము, మనం తింటాము, కడుపుకి అద్దె కట్టుకోము.
రోజుకి ఐదు వందలు ఏంటి, ఈ రోజుల్లో ఐదు వందల రూపాయలు ఏంటి చాలడం లేదు.
చెడు వ్యసనాల ప్రభావం ఎలాంటిదో ఈ అమ్మ కంటే గొప్పగా ఎవరూ చెప్పలేరేమో.
పొగాకు పొగాకు అమ్మొద్దు అంటారు, అలా తీసేస్తానులా తినకూడదంటే మరి తినకపోతే కడుపు పూరిపోద్ది, కడుపు పూరిపోద్ది నాయన.
తినకపోతే ఏమలగా?
మరి అదే
నీకెప్పుడు నుంచి అలవాటు?
ఎప్పుడు మూసి అప్పుడు కానించి
చిన్నప్పటి నుంచా? చిన్నప్పటి నుంచి తింటాను.
తింటాను.
ఎంత వయసు నుంచి?
అప్పుడేమి పన్నెండు సంవత్సరాల నుంచి.
పన్నెండు. నీకు నేర్పింది ఎవరు?
మా అత్త, మా మా అమ్మ, మా నాయనే, మా అమ్మ మా నాయనే. మరి
పొగాకు తింటావా? ఇంకే ఇంకేంటేంటి వ్యసనాలు నీకు చెప్పు.
నాయన ఫోటో తీయకొద్దు నాయన.
ఏ ఫోటో ఎట్లేదులే కానీ తింటే మంచిదా చెడ్డదా?
చెడ్డదే
మరి ఆ మొక్క నలుగురు తెలుసుకుంటారు కదా, మరి తర్వాత వాళ్ళు తినరు కదా.
మరి, అదే చెడ్డదే.
చెడ్డదే. మరి ఎందుకు తింటున్నావు మరి?
తింటాను మరి బాబాయ్,
నువ్వు ఎన్నాళ్ళ నుంచి పొగాకు తింటున్నావు కదమ్మా, తింటున్నావా తాగుతావా?
తాగుతాను సుట్ట.
అంటే సుట్టలు చేసుకుంటావా? ఇన్ని సంవత్సరాలు తాగుతున్నావు కదా, నీకు మంచిదే చెడ్డదే?
నాకు ఇప్పుడు మంచిదే, ఇంతవరకు ఏటి లేదు.
అంటే ఏమి జబ్బు జ్వరాలు ఇటు రాలే, బాగుంది.
ఆహా, ఏటి రాలేదు.
మరి మీ మీ పిల్లలు ఎవరైనా తింటారా, అదే తాగుతారా?
ఆహా, మా పిల్లల ఊళ్ళు తినలు,
మరి నీకు బాగుంది కదా, మరి మీ పిల్లలకి ఎందుకు అలవాటు చేయలేదు?
అలవాటు చేయలేదు.
ఏమి
వాళ్ళు చేయలేదు, వాళ్ళు తాగలే, వాళ్ళు చేయలేదు. మరి నేనే తాగుతాను, మరి వాళ్ళకి అలవాటు చేస్తాను.
అర్రే మంచిది అంటున్నావు, మరి తాగి తప్పేటి?
వద్దు బాబు, ఫోటో తీసేస్తాను.
పొగ తాకకపోతే కడుపు పూనిపోతుందని చెబుతోంది. అలాగే నాకే జబ్బు లేదని చెబుతోంది. మరెందుకు పిల్లలకు అలవాటు చేయలేదని అడిగితే అప్పుడు అర్థమవుతోంది ఆమెకు అది ఎంత తప్పు. అక్కినేని వారేంటి కాశీబుగ్గ సంతలో కూరగాయలు అమ్ముతున్నారు, ఏదైనా షూటింగా అని అనుకుంటున్నారా? అదేం లేదు, ఈయన ఈ సంతక నాగార్జున లెక్కన్నమాట.
ఏ హీరో ఇష్టం మీకు?
నాకు నాగార్జున.
అర్థమవుతుంది, నాగార్జున పోలికలు ఉన్నాయి మీలోన. మరి నాగార్జున ఫ్యాన్ అయిన సినిమాల్లోకి వెళ్ళకుండా కూరగాయలు అమ్ముతున్నారు,
చక్కగా పిలిచారు కానీ మరి వెళ్ళ. ఇంకా తోట తోటకూర అన్నీ అమ్మాలి కదా, తోటకూర పుదీనా తోటకూర అవి అంతా ఉండిపోద్ది.
ఏం వెళ్ళలేదు? అమ్మాలనేసి ఉండిపోద్దని సినిమాలకి వెళ్ళలేదు.
సినిమాలకి వెళ్ళలే
మరి మీరు ఎల్లుంటే బాగుండేది కదా, మన పలాస కాశీబుగ్గ నుంచి మంచి నాగార్జున లాంటి పర్సన్ వెళ్ళారని చెప్పి అనుకుంటాం కదా.
వస్తుంటారు కదా, ప్రస్తుతం ఉన్నారు కదా ఒకళ్ళు.
సినిమాలు బాగుంటాయి, కూరగాయలు అమ్మడం బాగుందా?
నాకు నా కూరగాయలు నాకు సినిమాలు సినిమాలు ఏంటయ్యా, నా ఆకుకూరలు నాకు చల్లగా ఉంటే చాలు.
నాగార్జునకి మన్మధుడు అంటారు కదా, మరి మీకు మన్మధుడు అనొచ్చా?
అవును, నాకు ఎలాగైనా వస్తారు సార్ మన్మధుడు.
మీరు మరి మీరు మన్మధుడిలాగే ఉన్నారు కదా.
మన్మధుడు ఆడే నాగార్జున.
ఉత్తరాంధ్ర జిల్లాలోని చాలా ప్రాంతాల్లో గ్రామ సంబరాలే కాకుండా దేవుడి సంబరాలు అని ఎవరింట్లో వాళ్ళు జరుపుకుంటారు. దానికి సంబంధించిన చాలా సరుకులు సంతల్లోనే లభిస్తాయి కాబట్టి ఇక్కడికి వస్తుంటారు.
మీ పేరండి?
నా పేరు రమణమూర్తి.
ఏ ఊరండి మీది?
మాది ఇదే పలాస మండలం.
ఇది దేనికి కొన్నారు?
మేము రామ దేవుడికి దేవుడి సంబరం చేస్తాం, రామావతారం
రామావతారం దేవుడి సంబరాలు చేస్తారు మీరు.
చేస్తాం.
ఇది దీంట్లో ఏం చేస్తారు చెప్పండి, అంటే మన ప్రేక్షకులకు తెలియదు కదా ఇది. చెప్పండి.
ఇది దేవుడి కోసం ప్రత్యేకత ఇదే కోల. దేవుడి దగ్గర పెట్టుకోవాలంటే ఇందులో ఏవేవి వేసి మిశ్రమ పదార్థాలు వేసి దానికి ఇదికి తెలకపిండి, నువ్వుల నువ్వుల నూనె, క్లాత్ వేసి దీనికి చేసి దానికి దేవుడి నైవేద్యంతో సత్కరిస్తారు.
ఏమేం పదార్థాలు వేస్తారు? ఇది ఎంతసేపు వెలుగుద్ది?
ఇది ఎంత చెప్పలేము, ఆయిల్ బట్టి ఉంటుంది. ఆయిల్ బట్టి గంట, రెండు గంటలు, మూడు గంటలు.
ఇది ఎంత అయింది? ఇది
ఇది మినిమం ఆరు వందలు ఉన్నది, ఆరు వందలు దీని వాల్యుయేషన్.
ఆరు వందలు. ఇది ఓకే. ఇది దేనికి?
ఇది దీంట్లో క్లాత్ ఉంటుంది కదా, దీంట్లో దీంట్లో పట్టి దాన్ని కదిలిస్తే కాదు వస్తుంది జ్యోతిలా, జ్యోతిలాగా వెలుగొస్తుంది, వెలుగొస్తుంది
ఇది తోస్తుంటారా? దీన్ని ఏమంటారు?
కోల.
మీరు ఈ కోల వెలిగిస్తారా? మీరు
దా ఓన్లీ దాసుడే వెలిగిస్తాడు,
మీరు దోశలేనండి కాదు,
దాసులు కాగానే సంబరం చేసిన వాళ్ళు మేము, ఏరే వాళ్ళు ఉంటారు దాసులు.
మీరు సంబరం చేస్తున్నారు. మీకు పాట వచ్చే సంబరం పాట మీకు వచ్చండి?
సంబరం పాట రాదు,
ఓన్లీ ఆయనకే వస్తుంది.
వాళ్ళే పాడతారు.
మనకి దీనికి సపరేట్ పూజారి అనేది ఉంటాడు,
తప్పిన గుళ్ళలో వచ్చి
అవునవునవును, దోశలు ఉంటారు వేరేగా.
దాసుడు ఉంటాడు, మనం చేయడానికి కాదు కాదు.
కాదు కాదు. తమ్ముడు, ఈ బరిణ్లు ఉన్నాయి కదా, ఇవి దేనికోసం? ఇవి అమ్మవారికా?
అమ్మవారికి అమ్మవారికి సింహ సింహద్రప్పన్నకి రామ అవతారం, కృష్ణ అవతారం, దాని గురించి.
ఫైనల్ అమ్మ.
గాజులు,
మూడు గాజులు వేసి, ఎర్ర గాజులు మూడు.
పూసలు ఎన్ని?
బరిణలో మూడు చిన్న బరిణి,
పూసలు మూడేనా?
చిన్న బరిణి నల్ల గాజులు, పసుపు గాజులు, ఎరుపు గాజులు.
పెద్దవే వేస్తారు, రామావతారం కదమ్మా, పెద్దవే వేస్తారు.
ఫైనల్ అమ్మ, ఫైనల్.
అవతారం గుడ్డలు అడిగారు, కృష్ణ అవతారం, రామ అవతారం, ఆలే రామావతారం.
ఈ సంబరాలు జరిపించే పూజారి సాధారణంగా సొంత వర్గానికి చెందిన వారే అయి ఉంటారు. పెద్దగా మంత్రాలు కూడా అవసరం ఉండదు. పూజను నడిపించే విధానం చక్కగా వస్తే చాలు. తరతరాలుగా కొన్ని కుటుంబాలే పూజారులుగా ఉంటాయి.
మీదే ఊరు? మీ పేరు? మీరు సంబరం చేస్తున్నారా? సంబరంకి ఏమేమి సామాన్లు కొన్నారు ఇక్కడ? దోశలా మీరు? ఏ ఊరు మీది?
మాది సొన్నాడు సార్.
సంబరానికి ఏమేమి సామాన్లు కొన్నారు ఇక్కడ?
సంబరానికి ఇక్కడ కొన్నవి గాజులు, పూసలు, తర్వాత కోల, బర్ని, వడ్డానము, పుస్తి, బొట్టు, జంజము, బొందులు, గాజులు, అద్దము, రుద్రాక్షమాల, తులసిమాల. తర్వాత అక్కడ అయిన తర్వాత ఇక్కడ దేవుడు షాపు, దేవుడు చీర, కృష్ణ అవతారం.
మీ కృష్ణావతారం సంబరాలు.
కృష్ణ అవతారం సింహాద్రి అప్పన్న దేవుడు బట్టలు అది తీసుకున్నాం. దేవుడు పెట్టి, దేవుడు తర కుండలు.
మీరు దాసుడిగా ఎప్పటి నుంచి ఉన్నారు మీరు?
మేము ఇరవై సంవత్సరాలు అయింది.
మీ అంతకుముందు మీ ఇంట్లో ఎవరైనా ఉండేవాళ్ళ?
మా నాన్న ఉండేవాడు.
ఇప్పుడు మీరు కోల వెలిగించినప్పుడు పాటలు పాడతారు కదా, ఏం పాట పాడతారు?
ఆ పాట అంటే తప్పుడు గుళ్ళు వస్తారు, వాళ్ళు పాడుతుంటే మేము అలాగే వెలిగిస్తాం.
మీరు పాట పాడరా?
నేను పాట పాడు.
మీరేం చేస్తారు మరి?
పూజలు అన్నీ సెట్ చేస్తాం, వాళ్ళు ఓన్లీ పాడతారు, మేము ఆటలు ఆడతాం.
పాడతారు, తప్పటి గుళ్ళు పాడతారు.
కుమ్మరోళ్ళం
కుమ్మరోళ్ళు. మీ అందరికీ రామావతారం ఉంటుందా, కృష్ణావతారం ఉంటుందా?
కృష్ణ అవతారం ఎక్కువ ఉంటుంది.
కుమ్మరోళ్ళు అందరికీ ఒకటి ఉంటుందా, వేరు వేరు ఉంటాయా?
వేరు వేరు కొందరికి నరసింహ అవతారం ఉంటుంది, కొందరికి రామ అవతారం ఉంటుంది, కొందరికి కృష్ణ అవతారం ఎక్కువ.
కృష్ణ
అవి ఏదో ఒకటి నూటికి ఒకటి రెండు ఉంటాయి.
సంబరాలు ఎన్ని రోజులు చేస్తారు మీరు?
మూడు రోజులు.
పలాస కాశీబుగ్గ జంట పట్టణాల అభివృద్ధి చెందక మునుపు ఈ ప్రాంత ప్రజలందరికీ అలవాటైన గొప్ప వాణిజ్య పట్టణం బ్రాహ్మణతర్ల. కానీ జాతీయ రహదారి, రైల్వే స్టేషన్ వంటి సౌకర్యాలు పలాస కాశీబుగ్గకు ఉండడంతో బ్రాహ్మణతర్ల వర్తకం తగ్గిపోయింది. కానీ ఇప్పటికీ చాలామంది పెళ్ళిళ్ళు వంటి అనేక శుభ కార్యక్రమాలకు, బట్టలు, వివిధ వస్తువులకు బ్రాహ్మణతర్లకు వెళ్తుంటారు. అక్కడ వర్తకులే ప్రతి శుక్రవారం ఈ కాశీబుగ్గ సంతకు వచ్చి వస్త్రాలు అమ్ముతుంటారు. ఈ పట్టణంలో భారీ షాపింగ్ మాల్స్ ఎన్ని ఉన్నా పల్లె ప్రజలకు బ్రాహ్మణతర్ల బట్టలపైనే గురి.
మాట్లాడుకోండి, మీరు మాట్లాడుకోండి.
అయ్యో
అమ్మ మీ దేవురు?
నాదే గొల్లలపాలెం.
గొల్లలపాలెం అంటే ఎక్కడది?
అమ్మగా మాతల.
మీరు అక్కడ నుంచి ఇక్కడ దేనికి వచ్చారమ్మా?
దేవుడి సామాను కొన్నాను.
మరి అక్కడ సంత ఎట్లేదేటి?
అంతే మధ్యన తప్పింది.
తప్పేరు. ఏ సంత?
బుధవారం సంత.
ఏ ఊరు?
అమ్ముగోము.
ఏం సంబరాలు ఎట్టున్నాయా?
కొత్తల్లో గుండ ఉప్పు అంటే ప్రజలకు తెగ మోజుండేది. గడ్డలుప్పని, పౌడర్ని సాల్ట్ అని పిలుచుకుని బాగా వాడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు డాక్టర్లు మళ్ళీ గడ్డలుప్పే మంచిదని చెప్తున్నారు కదా. వీటన్నిటితో సంబంధం లేకుండా సంతల్లో ఇప్పటికీ పెద్ద ఉప్పు అమ్ముతూనే ఉంటారు, ప్రజలు కొంటూనే ఉంటారు.
ఇప్పుడు ఆ సంచి ఉప్పు ఉంది కదమ్మా, ఎంత అది? ఎన్ని తూములు అలాగా ఎన్ని లీటర్లు?
పన్నెండు లీటర్లు.
పన్నెండు లీటర్లు వంద రూపాయలు. నీ పేరేం పేరమ్మా చెప్పు?
తెలుసమ్మ.
తులసమ్మ, ఏ ఊరు నుంచి వచ్చారు?
నవ్వుపడి నుండి.
ఈ ఇక్కడికి ఏమేమి తెచ్చి అమ్ముతారు మీరు?
కా ఉప్పే.
ఈ ఇదే సంతలో అమ్ముతారా, మిగతా సంతల్లో అమ్ముతారా?
పూండి సంతలు ఇంకా అమ్ముతారు.
ఒక వారానికి ఎంత ఎంత ఉప్పు అమ్ముతారు
ఎంత సెల్తే అంతే.
మామూలుగా?
మామూలుగా ఐదు వేలు అయితే ఐదు వేలే, నాలుగు వేలు అయితే నాలుగు వేలే, మూడు వేలు అయితే మూడు వేలే.
ఉప్పు ఎవరు తయారు చేస్తారు, మీరేనా?
వాళ్ళు ఉన్న
వాళ్ళ దగ్గర మీరు కొంటారా? కొనేసి మీరు ఎక్కడ అమ్ముతారు?
ఇవ్వాలా?
ఏ సంతలోనైనా చేపలు లేకుంటే పని జరగదు సుమి. దీనికి తోడు సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న ప్రాంతం కాబట్టి ఈ సంతలో చేపల అమ్మకాలు మరింత ఎక్కువే.
పెద్దవి.
అమ్మా, ఇవేం చేపలు?
నెత్తళ్ళు.
నెత్తళ్ళు. ఇవి నెత్తళ్ళేనా?
అది నెత్తళ్ళు.
ఇవి ఎలాగున్నాయి? ఇవి ఎలాగున్నాయి?
ఇవి ఈ దేశీ నెత్తలు, ఇప్పుడు పండే నెత్తళ్ళు.
ఇవి ఇదేం చేపలు?
ఈ నెత్తళ్ళు. ఒణగార ఒణగార ఒణగార. ఈ పండుగప్పు సుదుమలు.
ఇవేంటమ్మా?
సుదుమలు కారు.
సుదిమెలు. ఇవి మొరవలు.
మోరవాలు.
ఇవి గొరసలు.
గొరసలు.
ఇవి
అవి గొరసలు అన్నీ.
ఇవి కానాగర్తలు.
ఇవి కానగొరసలు.
ఇవి పాలగుంత.
ఇవి పాలుగుంతలు. ఇవి వంజిరం.
వంజరం. నువ్వు నీ పేరు చెప్పు. నీ పేరు చెప్పమ్మా.
నా పేరు లేదు.
సరేలే, ఇవి చెప్పు.
ఎండ్రీలు. అవి నెత్తళ్ళు.
అల్లవి పెద్ద నత్తళ్ళు.
పెద్దవి.
రైట్, నీ పేరు మాత్రం చెప్పు. అన్ని పేర్లు చెప్పావు. అమ్మ మీదే ఊరు?
మాది కాశీబుగ్గ.
కాశీబుగ్గే కాదు, నేను నమ్మను.
ఇచ్చాపురం.
ఇచ్చేపురం. ఇచ్చేపురమ్మా.
బ్రష్లు వచ్చేసి కనుమరుగైపోయాయి. కానీ పొందం పొరలకు, అందులోనూ కాము పొరలకు సాటేది రాదంటే అతిశయోక్తి కాదబ్బా.
కొల నాకే ఇచ్చాడు. వాళ్ళు ఇచ్చారు రా గత వారము పెట్టుకి దేవుడి పెట్టి కాలు ఇచ్చినారు.
ఏ ఊరు బాబాయ్ మీది?
బ్రాహ్మణతర్ల.
సంతలో ఏ ఏమేమి కొంటారు?
ఇవే.
ఇది ఎంతది కట్ట?
ఇరవై.
ఇదేం పొలాలు ఇవి?
పాంపోళ్ళు.
ఇవెంత?
ఇది ఎంత అండి ఒకటి?
ఏంటి రెండు అరవై రూపాయలు, ఒకటి ముప్పై.
అరవై మూడు.
ఇటు టెక్కలి అటు సోంపేటతో పోలిస్తూ మధ్యలో ఉన్న పలాసలో మాత్రం రేట్లు ఎక్కువ అంటారు. దానికి కారణం అడిగితే మాత్రం ఏ వ్యాపారి నోరు విప్పరు. సీతం వాకిట్లో సిరిమల్లి చెట్టులో బామ్మ అన్నట్లు సాగుతోంది మరి.
ఏ ఊరు మీది?
మాది కాశీబుగ్గ. రమేష్ నా పేరు రమేష్.
పేరు మీ పేరు? ఏం చేస్తుంటారు మీరు?
నేను పూజారినండి.
ఏమేమి కొంటున్నారు ఈరోజు సంతలో?
బంగాళదుంప ఈరోజు సంతలో తోటకూర తీసుకున్నాను. అలాగే దొండకాయలు మన దగ్గర లేవన్నారు, బెండకాయలు ఉన్నాయన్నారు. ఏ చాలా రేట్లు అండి, పలాస కాదు ఘోరమైన రేట్లు, చాలా ఘోరమైన రేట్లు అనమాట.
చెప్పండి.
మరి తప్ప నిరుపేదడు బాధ కోసం తప్పదు అది చెప్పాలి.
అంటే ఒకటి కాదు, మీరు అన్ని రకాలుగా చెప్పండి. ఓవరాల్గా పలాస కాశీబుగ్గ రేట్లు ఎలా ఉంటాయి?
ఎవరు అన్ని రేట్లు అండి, అన్ని రేట్లే.
అన్ని రేట్లే? టెక్కలతో పోల్చుకుంటే
టెక్కల టెక్కల కంటే దీనికి బోల్ డిఫరెన్స్ ఉంది.
ఏది ఎక్కువ రేట్లు?
పలాస ఎక్కువ రేట్లు.
ఎందుకు రేట్లు ఎక్కువ అవుతున్నాయి?
అంతే మరి ఏమంటే పంట అక్కడ రావాలి, ఇక్కడ నుండి ఎగుబడి నుండి రావాలి.
నేను ఈ మాట చాలా రోజుల నుంచి వింటున్నాను, పలాస కాశీబుగ్గలో రేట్లు ఎక్కువని.
ఈ చేతిలో చెప్పండి ఎక్కువని.
ఎందుకు అలా రేట్లు ఎక్కువైనాయి?
మరి ఏంటో మరి వీళ్ళు పెంచుతున్నారో లేకపోతే వాళ్ళు పెంచుతున్నారో లేకపోతే పండించిన వాళ్ళు పెంచుతున్నారో ఏమంటే మేము ఇది పెంచుతున్నాం, ఈ కట్ట పది రూపాయలు అన్నారు. సరే కానీ తప్పదు, గుండా గిండ అన్నీ వేస్తారు, అన్ని కట్ చేస్తారు, కడిగిస్తేస్తారు కొన్ని విధంగానే. మిగతా ఐటమ్స్ కూడా అన్ని కూడా రేట్లు అలాగే ఉన్నాయి.
ఇప్పుడు మిగతా సామాన్లు బయట కొనే సామాన్లు కూడా రేట్ ఎక్కువనా?
రేట్లే ఉన్నాయండి, మ్యాక్సిమం రేట్లు ఉన్నాయి. రేట్లు లేనిది అవ్వదు, ఇప్పుడే కాదు ఎప్పుడు నుండి రేట్లు ఉన్నాయి.
కెమెరాతో షూట్ చేస్తుంటే ఎన్ని ప్రశ్నలో, ఎన్ని అనుమానపు చూపులో ఇలాంటి సంతల్లో. అవన్నీ నాకు నా కెమెరాకు బాగా అలవాటైపోయాయి.
ఏడు చేసేస్తారా మనుషులకి?
ఏంటమ్మా ఏమన్నావు చెప్పు.
నేను పడుతుంటే తీసేస్తాను కదా. అవునవును,
సంతకి ఎక్కడి నుంచి ప్రజలు వస్తారు, ఇక్కడ సంత ఎలా ఉంది, ఇవన్నీ చెప్పడానికి అనమాట. మీదే ఊరమ్మా?
మనస
మందస. ఇక్కడ అమ్మడానికి వచ్చావు, కొనడానికి వచ్చావు?
అమ్మనమ్మ
ఏంటి అమ్ముతున్నావు? ఈ కూరగాయలా? నీ పేరమ్మా?
సరోజిని.
తాతగారు మీ పేరు?
కర్ర శంకర్రావు, బ్రాహ్మణతర్ల.
ఏ ఊరు తాతగారు మీది? మీరు ఈ సంతకి ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలు. ఈ సంత ప్రారంభమై ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు తెలిసి?
తెలిసంటే పూర్వం నుండి ఉన్నది ఈ సంత. నేను వచ్చి ఇరవై సంవత్సరాలు ఈ సంతకు వచ్చి.
ఈ సంతలో అప్పటికి ఇప్పటికి తేడాలేంటి?
అప్పటికి ఇప్పుడు కానీ ఇప్పుడు బాగా మారిపోయింది.
అంటే ఏ విధంగా?
ఏ విధంగా అంటే అప్పుడు మామూలు ఇంత దీనికి ఉండేది కాదు, ఇప్పుడు కొద్దిగా డెవలప్మెంట్ ఎక్కువ అయింది.
డెవలప్మెంట్ ఎక్కువ. అప్పుడు ఎలాగుండేది?
అప్పుడు ఎవరు ఏదో ఒక వస్తువు కొనేవారు, అప్పుడు ఇలాంటివి పెద్దగా ఇది ఉండేది కాదు. ఇప్పుడు మాత్రం కొద్దిగా రుసి అడిగారు కాబట్టి అన్ని రకాలు ఉండాలి.
మీరేమేమి అమ్ముతారు ఇక్కడ?
ఇక్కడ మసాలా సామాన్లు, బొగ్గులు, దీపాల నూనె, వాసన పళ్ళు, అన్ని రకాల మిరపకాయలు అన్నీ ఉంటాయి. తర్వాత పిల్లల చేసు సరుకులు, తర్వాత మామూలు వర సామాన్లు అన్నీ అమ్ముతారు. నేటి వైద్యాల సామాన్లు కూడా అమ్ముతారు. శ్రీశైలం వెళ్తాను ప్రతి సంవత్సరం, అక్కడ నుండి తెస్తుంటాను. అక్కడ నుండి కొన్ని సామాన్లు తెస్తాను, కన్యాకుమారి కొన్ని తెస్తాను, బరంపూర్ నుండి కొన్ని తెప్పిస్తుంటాను. మాది పూండీల బట్టల షాప్ కూడా ఉంది.
ఈ పెద్దాయన మాటలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అనేలా ఉన్నాయి కదా, మరి దినుసులు ఎలా ఉంటాయో మరి.
బాబాయ్ మీ పేరు?
నా పేరు సంతోష్.
ఏ ఊరు నుంచి వచ్చారు?
కొర్లం.
మీరు ఇక్కడ ఏమేమి అమ్ముతారు?
అన్ని ఐటమ్స్, కిరాణీ, మసాలా దినుసులు, అల్లము, తెల్లుల్లి.
మీరు ఒక వారము ఎంత సంపాదిస్తారు?
చెప్పుకోలేమండి అది.
అంటే మామూలుగా
మామూలుగా ఒక సంతకి ఐదు వేలు అంత బేరం రోజు
బేరం ఒక ఐదు వేలు అవుతుంది. ఇప్పుడు మీరు తెచ్చారు కదా ఈ సామాన్లన్నీ, వీటన్నిటి విలువ కలిపి ఎంత ఉంటుంది?
అది పది వేలు ఎంత అవుద్ది కాల.
ఆంధ్రప్రదేశ్లో జీడిపప్పు ఉత్పత్తికి ఒక ముఖ్యమైన కేంద్రం పలాస. ఈ ప్రాంతంలో మూడు వందల యాభై కంటే ఎక్కువ జీడిపప్పు ప్రాసెసింగ్ పరిశ్రమలు పనిచేస్తున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తా జిల్లాలోని అత్యధికంగా ఉంది. భారతదేశంలోని అతిపెద్ద జీడిపప్పు ప్రాసెసింగ్ హబ్లో పలాస ఒకటిగా నిలుస్తోంది.
నా పేరు నర్సింగ్, సోంపేట.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఇక్కడ మీరు ఏ ఏ సంతలకి వెళ్తుంటారు?
ఆదివారం సంత కంచిలి, మంగళవారం సంత జాడుపొడి, సోమవారం సంత మందస, బుధవారం సంత అంబుగము, లక్షవారము పూండి, శుక్రవారం పలాస సంత. ఈ సంతలో ఉన్నాము.
ఈ సంతలన్నిటికీ పెద్ద సంత ఏది?
ఆదివారం సంత, శుక్రవారం సంత. తెచ్చిన సరుకులు శ్రీకాకుళం వస్తాయి, నెక్స్ట్ శ్రీపురం జంక్షన్ వస్తాయి, అండ్ నెక్స్ట్ ఇక్కడ లోకల్ సరుకులు వస్తాయి.
ఓకే. కొనే వాళ్ళు ఎక్కడెక్కడ నుంచి వస్తారు?
కొనేవాళ్ళు చుట్టు ప్రాంతాల నుండి వస్తారు.
మీ సొంత ఊరు ఏ ఊరు అన్నారు?
సోంపేట.
జీడిపప్పు పరిశ్రమ స్థానిక ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తోంది. సమాజానికి చాలా ఉపాధి అవకాశాలను అందిస్తోంది. పరిసర ప్రాంతాల్లో దాదాపు పదిహేను వేల మంది ప్రజలకు ఈ అభివృద్ధి చెందుతున్న రంగం ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి పొందుతున్నారు. ఫలితంగా జీడిపప్పు పరిశ్రమ ఈ ప్రాంతంలోని ప్రజల ఆర్థికాభివృద్ధికి మరియు జీవనోపాధికి గణనీయంగా ఉపయోగపడుతోంది. పలాస జాతీయ రహదారి నేషనల్ హైవే పదహారు చెన్నై కోల్కతా ద్వారా ఉత్తరాన భువనేశ్వర్ రెండు వందల నలభై ఐదు కిలోమీటర్లు, దక్షిణాన విశాఖపట్నం నూట తొంభై ఎనిమిది కిలోమీటర్లు, విజయవాడ ఐదు వందల ముప్పై కిలోమీటర్ల ప్రధాన నగరాలతో అనుసంధానించి ఉంది. పలాసలోని న్యూ కాంప్లెక్స్ బస్టాండ్ సమీపంలోని డిపో నుంచి అనేక స్థానిక ప్రదేశాలకు అలాగే రాష్ట్రంలోని ప్రధాన నగరాలకు ప్రతిరోజు బస్సులు నడుపుతోంది. East Coast Railway Khurda Road division కింద పలాస దాని సొంత రైల్వే స్టేషన్ ద్వారా సేవలు అందిస్తోంది. అలాగే హౌరా చెన్నై మెయిన్ లైన్లో పలాస ఉంది. పలాస రైల్వే స్టేషన్ శ్రీకాకుళం జిల్లాలోని ఒక ప్రధాన రైల్వే స్టేషన్. ఇది ఎన్ఎస్జి త్రీగా వర్గీకరించబడింది. విమాన ప్రయాణికులు విశాఖపట్నం అంతర్జాతీయ విమానాశ్రయానికి వచ్చి అక్కడి నుంచి పలాస చేరుకోవచ్చు. ఇవండి ఈనాటి సంత విశేషాలు. మరో మంచి కథనంతో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళైతే ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి మన ఛానల్ను పరిచయం చేయండి. కథనం నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దే. ఉంటా మరి. ప్రేమతో మీ suresh juttada.